హాయ్ అండి అందరికీ, welcome back our channel. ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది పుట్టింటికల ఫంక్షన్ ఉంటే మమ్మల్ని అయితే ఇన్వైట్ చేశారు. మా వాడవాళ్ళమందరం కలిసి అయితే అక్కడికైతే వెళ్ళాము. ఈ ఫంక్షన్ వచ్చేసి కేసముద్రం దర్గా దగ్గర అయితే జరిగింది కాబట్టి అక్కడికైతే మేము వెళ్ళాము. దర్గాకి ఫస్ట్ టైం నేను అక్కడికి వెళ్ళడము. చాలా బాగుంది అక్కడ వ్యూ మాత్రం. మేము వెళ్ళి లోపలికి వెళ్ళి ది దర్గానైతే దర్శనం చేసుకున్నాము. మేము వెళ్ళే వరకు అప్పటికే టైం వచ్చేసి ట్వెల్వ్ అయింది. మేము లోపలికి వెళ్ళే వరకు అప్పటికే లేట్ అవుతుంది, మూసేస్తామని చెప్పారు. మేము టకటక వెళ్ళేసి దర్శనం అయితే చేసుకున్నాము. వెనుక భాగం అయితే ఈ విధంగా ఒక పెద్ద రావి చెట్టు అయితే ఉంది. అక్కడ కూడా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవడం లాంటివి ఇటు వెనుక భాగంలో చేస్తారు. ఒక పుట్ట కూడా ఉంది, అక్కడైతే పాలు కూడా పోస్తారంట. మేము దర్గా నుంచి బయటకు వచ్చే వరకు వ్యూ మాత్రం ఇలా ఉంటుంది. బయట మాత్రం మనకు వరంగల్కి వెళ్ళే రోడ్డు రోడ్డు పక్కనే ఉంటుంది ఈ దర్గా. ఇట్లా కనిపిస్తుంది వ్యూ మాత్రం. బయట మామిడి చెట్లు, చెట్టు కింద అందరూ వంటలు చేసుకొని తింటూ ఉంటారు ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు కానీ అక్కడికి మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చిన వాళ్ళు. పక్కనైతే ఇంకో చెరువు కట్టు కనిపిస్తుందిగా, ఆ చెరువు కట్టు పక్కన చెరువు ఉందని చెప్పానుక, ఆ చెరువు దగ్గర మాత్రం చాలా తామర పూలు అయితే ఉన్నాయి. మేమైతే కొన్ని పూలు అయితే తెంపుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.